మన దేవుడు రాజు, ఆయన మీద ఎవడు పెత్తనం చేయడు, ఆయన మీద ఏది ప్రభుత్వం చేయదు. అబద్ధమా, మోసమా, జోదమా, బూతులా, వ్యభిచారమా, త్రాగుడా, ఏమైనా కావచ్చు. మన ప్రభు మీద ఏది పెత్తనం చేయదు. అది మత్సరం కావచ్చు, అసూయ కావచ్చు, ద్వేషం కావచ్చు, ఏది ఆయన మీద పనిచేయదు. ఆయన ఏలుబడి చేసేవాడే, ఏలబడేవాడు కాదు. ఆయన రాజు, ఆయన పరిపాలకుడు, ఆయన చక్రవర్తి. ఇప్పుడు మనము కూడా రాజులుగా బ్రతకాలి. మన మీద ఏది ఏలుబడి చేయకూడదు. మనము దేనికి దాసులము కాకూడదు. రోమీయులకు రాసిన పత్రిక ఆరు పదహారు చదువుకుందామా? దేనికి లోబడుటకు మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరు.